ప్రతి ఏటా దసరా నవరాత్రులకు ముందుగా ఆరంభమయ్యే ఈ వేడుకలు ప్రతి గడప ముందు అమ్మవారికి ప్రతిరూపంగా బతుకమ్మలను అందంగా వివిధ పూలతో రకరకాలుగా అలంకరించుకుని ఆ ఇంటి ఆడపడుచులు, ఇరుగు పొరుగు అమ్మలక్కలందరూ కలిసి ఆనందంగా నృత్యం చేయడం కన్నుల పండుగగా ఉంటుంది. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అంటూ ఆ పండుగలో మనం కూడా పాలు పంచుకుందాం.
కొప్పులోని పువ్వమ్మ బాయి కాడి బొడ్డమ్మ, కొప్పులోని పువ్వమ్మ బాయి కాడి బొడ్డమ్మ, గంగా దాటిపోకమ్మో గంగి తాలి కమలమ్మ, గంగా దాటిపోకమ్మో గంగి తాలి కమలమ్మ, చేను గట్ల పువ్వమ్మ ఉషికేలోని గౌరమ్మ, చేను గట్ల పువ్వమ్మ ఉషికేలోని గౌరమ్మ, షిప్పి మరిషిపోకమ్మో దప్పు మంటు కాంతమ్మ, షిప్పి మరిషిపోకమ్మో దప్పు మంటు కాంతమ్మ. పెద్ద మాస పొద్దుల్లో రాగి వన్నె మబ్బుల్లో అడుగే పెడితే మా
హిమవంతునింట్లో పుట్టి హిమవంతునింట్లో పెరిగి విధియాట్ల తదియా నాడు కాంతాలందరూ గూడి గన్నేరు పువ్వులు తెచ్చి గౌరమ్మ పూజ చేసి వత్తి పత్తిని పెట్టి వడి బియ్యము పోసి వరుసతో సద్దులు కలిపి ఆ శంభుని కప్పగించి మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ, మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ. అత్త మామల పట్ల శానా అతి భక్తి కలిగి ఉంటే, వంచన్న కలిగి ఉంటే, ఒద్దీక కలిగి ఉంటే, బుద్ధిమంతురాలవైతే పుట్టిన ఇంటికి కీర్తి తెస్తే ఎల్లారు ముద్దు వాలే ప్రేమతో నీకు చీరలు పెడుతూ ప్రేమతో నీకు సారెలు పెడుతూ అమ్మా నిన్ను అంపేనమ్మ మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ, మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ.
బావా మరదుల ఎడల భయభక్తి కలిగి ఉంటే, వంచన్న కలిగి ఉంటే, ఒద్దీక కలిగి ఉంటే, బుద్ధిమంతురాలవైతే పుట్టిన ఇంటికి కీర్తి తెస్తే, ప్రేమతో నీకు సారెలు పెడుతూ అమ్మా నిన్ను అంపేనమ్మ. మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మా, మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మా. వదినా మరదల్లా ఎడల ఉద్దీక కలిగి ఉంటే పాటించిన దీపావళి పండుగ పదినాళ్ళున్నాదనగా నాటికే తోలుక వస్తూ కుంకుమ కాయాలిస్తూ కుదురుగా దొంతులిస్తూ ఆడితే బొమ్మలిస్తూ అపరంజి మొంటేలిస్తూ పట్టంబో ఏనుగునిస్తూ పంచా కళ్యాణినిస్తూ మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మా, మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మా. ఇంకారు నెల్లున్నది సంకురాతిరి పండుగ నాటికి నాటికే తోలుక వస్తూ కాటుక కాయాలిస్తూ కరకంచు చీరేలిస్తూ చీనీ చీనాంబరలిస్తూ దిగువున్న రత్నాలిస్తూ దివ్యాభూషణములనిస్తూ ముత్యాల హారాలిస్తూ నీ ప్రాణనాదోనికి నిలువుటద్దములిస్తూ నమ్మ చక్కని చీకట్లిచ్చేనమ్మ సరిమోయి గొలుసులిస్తూ సరివేల గజ్జెలిస్తూ ఎక్కని దాహాలిస్తూ నమ్మ ఏలా రాజ్యములు ఇస్తూ పడకింటికి అందమైన పట్టే మంచం పరుపులు ఇస్తూ పన్నీటి దిండ్లానిస్తూ అన్నీట ఇండ్లు ఇస్తూ కాళింగ సురటీలిస్తూ గంధాపు గిన్నెలిస్తూ చంద్రకాని చీరేలిస్తూ మల్లె మొగ్గల రవికేలిస్తూ మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మా, మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మా. ఇంత సారే తెస్తి ననుచు ఇంటి వారితో ఎదురాడాకు, మాటంటే మారాడాకు, ఓటంటే రెండా నాకు, ఏకాంతమైన చోట ఎంత స్నేహితులైనా గాని అంతరంగము చెప్పబోకు, పరులా చూసి భ్రమయాబోకు, పడుచూదనము సేయబోకు, చిన్ని గజ్జెల పాదం గిలకోటి నడవాబోకు, భూమిదేవి అదిరేనమ్మ ధరణీదేవి అదిరేనమ్మ, అతడంటే చెల్లు గాని అలుగా రాదు ఆడా జాతి, అష్టా కంకణాల చేయి విసిరి విసిరి నడువాబోకు, పైనున్న పవిట సిరులు జారా విడిచి నడువాబోకు, రచావారు నవ్వేరమ్మ అటుగాక మీ తండ్రికి చుట్టాలు కలిగున్నారు బంధువులు కలిగున్నారు, మేనత కొడుకని మేనా తిప్పి తిరుగాబోకు, చనుమానంబున తిరుగాబోకు, సంధ్యా నిద్ర మరువే తల్లి చీకటింట్లో పనిచేయమ్మ, ఇంతమ్మిన ఫలమెంతో నందురు పాలావరది సుమ్మి, పడతి నీవు పుట్టిన ఇంట్ల అడుగడు గొక్క చలువ, అమ్మా నీవు కట్టుకున్న పుట్టింట తెచ్చుకున్న విలువ లేని చీరేలందురు మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ, మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ.
పోయిరా మా తల్లి పోయిరావమ్మా,
పోయిరా మా తల్లి పోయిరావమ్మ,
పోయి మీ అత్తింట్లో బుద్ధి గలిగుండు,
పోయి మీ అత్తింట్లో బుద్ధి కలిగుండు.
ఎవరేమన్నను ఎదురాడకమ్మా,
ఎవరేమన్నను ఎదురాడకమ్మా,
వీధినా నిలుచుండి తలవిచ్చబోకమ్మా,
వీధినా నిలుచుండి తలవిచ్చబోకమ్మ,
పలుమార్లు పల్లెత్తి నవ్వబోకమ్మా,
పలుమార్లు పల్లెత్తి నవ్వబోకమ్మ.
పరమేశ్వరునితో గూడి తిరుగుమాయమ్మ,
పరమేశ్వరునితో కూడి తిరుగుమాయమ్మ.
నూట పదహారు వేల నాటి సుందరులు,
నూట పదహారు వేల నాటి సుందరులు,
వారిని కాదని పులుముడువబోకమ్మ,
వారిని కాదని పులుముడవబోకమ్మ.
కురుస్తే కురువేల తోటలున్నాయి,
కురిస్తే కురువేల తోటలున్నాయి,
వెలిస్తే వెలవేలు నేనిచ్చేదాను,
వెలిస్తే వెలవేలు నేనిచ్చేదాను.
అత్తవారితో పొత్తు పాయకే తల్లి,
అత్తవారితో పొత్తు పాయకే తల్లి,
అత్తవారితో పొత్తు పాయకే తల్లి,
అత్తవారితో పొత్తు పాయకే తల్లి.
అత్తవారు మంచి వేములా తీపి,
అత్తవారు మంచి వేముల తీపి,
కత్తి మెత్తని సాము కద్దటే చెలియా,
కత్తి మెత్తని సాము కద్దటే చెలియా.
మక్కువగ మగవారి మాట నమ్మకుమా,
మక్కువగా మగవారి మాట నమ్మకుమా.
అరిటాకు వంటిది ఆడజన్మంబు,
అరిటాకు వంటిది ఆడజన్మంబు,
ఎన్ని అన్నాగాని చిన్నబోకమ్మా,
ఎన్ని అన్నా గాని చిన్న బోకమ్మ.
శివపుత్రునెత్తుకొని జాడరావమ్మా,
శివపుత్రునెత్తుకొని జాడరావమ్మ.
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మా,
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ, మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ.
చిత్తాన ఒకనాడు చిన్నబోకమ్మ,
చిత్తాన ఒకనాడు చిన్న బోకమ్మ,
మమ్ము రచ్చకు ఈడ్చక మమగన్న తల్లి,
మమ్ము రచ్చకు ఈడ్చకే మమ్మన్న తల్లి.
ఉన్నదే మా తల్లి వంశానికెల్లా,
ఉన్నదే మా తల్లి వంశానికెల్లా.
పొన్నరంగని భార్య పెద్దామె వచ్చి,
పొన్నరంగని భార్య పెద్దామె వచ్చి,
కోటి బ్రహ్మాండంతో రవల పెట్టెలతో,
కోటి బ్రహ్మాండంతో రవల పెట్టెలతో,
అంతకన్నా మిక్కి లంపింతునమ్మా,
అంతకన్నా మిక్కి లంపీతునమ్మ.
పాడి ఆవుల మీద పాలకంపేను,
పాడి ఆవుల మీద పాల కంపేను,
వాకిటా ఉన్న గొల్లలంపేను,
వాకిటా ఉన్న గొల్లలంపేను.
కరసోగు పచ్చల గాజుల కాంతి,
కరసోగు పచ్చల గాజుల కాంతి,
చక్కనపు వజ్రాల కమ్మలంపేను,
చక్కనపు వజ్రాల కమ్మలంపేను.
చేరి చుక్కల తల్లి సేవించవమ్మా,
చేరి చుక్కల తల్లి సేవించవమ్మా.
నక్షత్ర వీధులు నేనిచ్చేదాను,
నక్షత్ర వీధులు నేనిచ్చేదాను,
నిలువెత్తు బంగారు నీవే మాయమ్మ,
నిలువెత్తు బంగారు నీవే మాయమ్మ.
నిలువుటద్దములు నేనిచ్చేదాను,
నిలువుటద్దములు నేనిచ్చేదాను,
చిలుకలా చిక్కు నీవీయవమ్మా,
చిలుకలా చిక్కు నీవియవమ్మ.
బొమ్మలున్నాయి బొమ్మరిల్లులున్నాయి,
బొమ్మలున్నాయి బొమ్మరిల్లులున్నాయి,
మీరాడుకునే పూల తోటలున్నాయి,
మీరాడుకునే పూల తోటలున్నాయి.
ఎప్పటికైనా వచ్చి ఆడుకోండమ్మా,
ఎప్పటికైనా వచ్చి ఆడుకోండమ్మా.
శివపుత్రునెత్తుకొని చూడరాండమ్మా,
శివపుత్రునెత్తుకొని చూడరాండమ్మా.
పుట్టినిల్లే నీకు చుట్టాలయ్యారు.
పుట్టినిల్లే నీకు చుట్టాలయ్యారు.
శ్రీకృష్ణుడే నీకు జలజీవనుండు.
శ్రీకృష్ణుడే నీకు జలజీవనుండు.
రెట్ట పట్టిన వేళ మంచి వేలైతే.
రెట్ట పట్టిన వేళ మంచి వేలైతే.
కృష్ణునికి పట్టంపు దేవివవుతావు.
కృష్ణునికి పట్టంపు దేవివవుతావు.
తిరిగి ఎన్నాళ్లకో మళ్ళీ వచ్చేది.
తిరిగి ఎన్నాళ్లకో మళ్ళీ వచ్చేది.
ద్వారకా అత్తిల్లు పోయి రావమ్మా.
ద్వారకా అత్తిల్లు పోయి రావమ్మా.
అన్నపూర్ణాదేవి దయ ఉంచవమ్మా.
అన్నపూర్ణాదేవి దయ ఉంచవమ్మా.
ఆదిలక్ష్మి అత్తిల్లు పోయి రావమ్మా.
ఆదిలక్ష్మి అత్తిల్లు పోయి రావమ్మా.
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మా.
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మా. మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మా.
మాయమ్మ నీ నడత ఛాయ శృంగారం.
మాయమ్మ నీ నడత ఛాయ శృంగారం.
కందకుండా తిరుగు నీవు మాయమ్మ.
కందకుండా తిరుగు నీవు మాయమ్మ.
తావదిన గారు చెప్పవచ్చింది.
తావదిన గారు చెప్పవచ్చింది.
కారినా కన్నీరు కొంగునా తుడిచి.
కారినా కన్నీరు కొంగునా తుడిచి.
కట్నమిస్తామటే కమలాక్షి మనము.
కట్నమిస్తామటే కమలాక్షి మనము.
చీరెల్లోకెల్లా ఏ చీర ఘనము.
చీరల్లోకెల్లా ఏ చీర ఘనము.
ఎర్రపట్టు చీర నాతి కందమ్ము.
ఎర్రపట్టు చీర నాతి కందమ్ము.
పచ్చపట్టు రవికే పడతి కందమ్ము.
పచ్చపట్టు రవికే పడతి కందమ్ము.
కొబ్బరి కుడుకలు సారె తెప్పించి.
కొబ్బరి కుడుకలు సారె తెప్పించి.
పసుపు కుంకుమతోను సారె పెట్టించి.
పసుపు కుంకుమతోను సారె పెట్టించి.
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మా.
మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మా. మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మా.
అంపరాటే వారి ఆడపడుచును.
అంపరాటే వారి ఆడపడుచును.
అలాగే మీ వద్ద ఉంచుకొమ్మనిరి.
అలాగే మీ వద్ద ఉంచుకొమ్మనిరి.
ఔరౌర గౌరవమే ఔరౌర రాజసమే.
ఔరౌర గౌరవమే ఔరౌర రాజసమే.
పల్లకిలెటు బోయిరి బంట్లు ఎటు బోయిరి.
పల్లకిలెటు పోయిరి బంట్లు ఎటు పోయిరి.
మన వెంట వచ్చిన మంది ఎటు బోయిరి.
మన వెంట వచ్చిన మంది ఎటు పోయిరి.
కదలవల ఈ దండు కడు శీఘ్రముగను.
కదలవల ఈ దండు కడు శీఘ్రముగను.
అమరగుండముల వంటి ఆడపడుచులను.
అమరగుండముల వంటి ఆడపడుచులను.
చెట్టు పెట్టి నీళ్లు పోసి పెంచాము.
చెట్టు పెట్టి నీళ్లు పోసి పెంచాము.
కాయేమో కొడుకని మీ చేతిలోది.
కాయేమ కొడుకని మీ చేతిలోది.
కన్న పొలములు మావి కడువేడుక సుమ్మి.
కన్న ఫలములు మావి కడువేడుక సుమ్మి.
కుంకుమల పుట్టిన గౌరమ్మ, కుంకుమల పెరిగిన గౌరమ్మ, కుంకుమల వసంతమాడిన గౌరమ్మ. కుంకుమల పుట్టిన గౌరమ్మ, కుంకుమల పెరిగిన గౌరమ్మ, కుంకుమల వసంతమాడిన గౌరమ్మ.